నెల్లూరు నగరంలోని స్థానిక పూలే బొమ్మ సమీపంలో గల అలేఖ్య స్వీట్స్ మరియు బేకరీ నాణ్యమైన రుచికరమైన స్వీట్స్ కు పెట్టింది పేరు అలేఖ్య స్వీట్స్ మాత్రమే. నాణ్యమైన స్వీట్స్ ప్రత్యేకంగా వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని గణనాథుని ప్రీతికరమైనటువంటి వంటకాలైన లడ్డు, గుండ్రాళ్లు, డ్రై ఫ్రూట్ లడ్డు, కజ్జికాయ మోదుకలు, సుఖీలు, కుడుములు తదితర స్వీట్స్ మరియు స్వామివారికి విగ్రహాలకు ఏర్పాటు చేసే లడ్డును కూడా అందరికీ అందుబాటు ధరలో ఆర్డర్ పై ఇవ్వటం జరుగుతుంది అని తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు ఈ పండుగ దినాలకు ప్రత్యేక ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ స్వీట్స్ రంగంలో ఇరవై సంవత్సరాలు అనుభవం కలిగిన అలేఖ్య స్వీట్స్ కార్యనిర్వాహకులు బాలచంద్రారెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ప్రజలకు అలేఖ్య స్వీట్స్ కు విచ్చేసి కొనుగోలు చేయవలసిందిగా, వినాయక చవితి సంబరాలను జరుపుకోవాలని అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆహ్వానం పలికారు.
వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. వినాయక చవితి పండుగ సందర్భంగా మన అలేఖ్య స్వీట్స్లో ప్రత్యేకంగా లడ్లు కానీ, స్పెషల్ లడ్లు కానీ, డ్రై ఫ్రూట్ లడ్లు కానీ ఆర్డర్ల మీదుగా ప్రత్యేకంగా శ్రద్ధతో తయారు చేయబడును. మీకు ఏ సైజు కావాలన్నా, ఐదు కిలోలు కావాలన్నా, పది కిలోలు కావాలన్నా, ఇంకా బిగ్ సైజు కావాలన్నా కూడా మీరు కోరుకున్న రీతిలో మేము సప్లై చేయడానికి మేము రెడీగా ఉన్నాము. సాదా లడ్డు మూడు రకాలుగా డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి వాళ్ళు కోరుకున్న విధంగా మేము సప్లై చేస్తున్నాము. కస్టమర్స్ ఎలా కావాలంటే అలా ఇచ్చేదానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా పండగ సందర్భంగా కుడుములు కావచ్చు, ప్లస్ గుండ్రాలు కావచ్చు, వినాయక చవితికి ప్రత్యేకంగా దాన్ని కూడా తయారు చేయబడును. ఆర్డర్ మీద కూడా సప్లై చేయబడును.
అదే క్రమంలో ఇప్పుడు మనకి వినాయక చవితి పర్వదినానికి సంబంధించి ఆ స్వామివారికి ప్రత్యేక లడ్డూ తయారీలో మీరు ఎట్లా ఏ విధంగా తయారు చేస్తారు? సో ఎలా ఉంటుంది?
సార్, మేము కస్టమర్స్ కోరుకున్న విధంగా టెన్ కేజీ కావచ్చు, ట్వంటీ కేజీ కావచ్చు, ఫిఫ్టీ కేజీ కావచ్చు, థర్టీ కేజీ కావచ్చు, వాళ్ళు కోరుకున్న సైజులో మేము తయారు చేసేదానికి ప్రత్యక్షంగా మేము శ్రద్ధతో చేస్తాం సార్. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కావచ్చు, వాళ్ళకి వే వేరే విధంగా ఎట్లా కావాలన్నా కూడా సరే, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కావాలన్నా కూడా మేము చేసేదానికి సంసిద్ధంగా ఉన్నాం.
సో ఆర్డర్ ఇవ్వాలంటే మీకు ఎన్ని రోజుల్లో ముందు ఇస్తే మీరు ఆర్డర్ ఇస్తే తీసుకుంటారు?
ఒక మాకు ఆర్డర్ ఇవ్వాలంటే ఒక టూ డేస్ ముందుగా మాకు తెలియపరచాలి సార్. దాన్ని బట్టి మేము వాళ్ళకి సకాలంలో అనుకున్న టయానికి ఇవ్వగలుగుతాం.
అంటే ఇప్పుడు ఆ స్వామివారికి పెట్టేటువంటి లడ్డు ఎన్ని రోజులు స్టోరేజ్ ఉంటుంది?
సార్, ఫైవ్ డేస్ నుంచి సెవెన్ డేస్ వరకు ఉంటుంది సార్ కంపల్సరీగా. దాంట్లో వచ్చేసి నెయ్యి కానీ, యాలక్కల పొడి కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ మిక్స్ చేసి మేము వాళ్ళకి సెవెన్ డేస్ ఫైవ్ డేస్ మధ్యలో మేము చెప్తాం సార్. కంపల్సరీగా ఆ డేస్ మాత్రం ఉంటుంది సార్.
అప్పటి వరకు అది ఏం చెడిపోకుండా బాగుంటుంది.
ఏం ఏమి ఇబ్బంది ఉండదు సార్.
నేచురల్గా ఉంటుంది. మొత్తం టోటల్గా దానికి నెయ్యి గీ యాడ్ చేస్తాము, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాము. కాబట్టి దానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది లేదు సార్.
కుడుములు ప్రత్యేకంగా స్వామివారికి ఇష్టపరమైనటువంటి స్వీట్ అది. మీరు ఎట్లా మీరు ఎట్లా అమ్ముతున్నారండి అది?
మేము కిలో వచ్చి మూడు ఇరవై అమ్ముతున్నాం సార్. కుడుములు కావచ్చు, దానికి రౌండ్ గుండ్రాలు అంటారు, అవి కూడా అమ్ముతాం మేము ప్రత్యేకంగా. ఒకరోజు మాత్రమే తయారు చేస్తాం. అది వన్ డే ముందు రోజు ఉంటుంది, పక్క రోజు ఉంటుంది, మధ్యాహ్నం దాకా అవైలబుల్ ఉంటుంది. ఆ పైన ఉండదు సార్. అది అవకాశం ఉన్నవాళ్ళు మధ్యాహ్నం దాకా ఉపయోగించుకోవచ్చు సార్. వినాయక చవితి రోజు మధ్యాహ్నం దాకా అంతే సార్.
మధ్యాహ్నం వరకు ఉంటాయి. ప్రత్యేక డిస్కౌంట్స్ ఏమన్నా ఉన్నాయా?
డిస్కౌంట్స్ కిలోకి ఇరవై రూపాయలు లెస్ ఇస్తున్నాం సార్. మేము అమ్మే రేటు మీద కిలోకి ట్వంటీ రూపీస్ లెస్ ఇచ్చి కస్టమర్స్కి మనం అనుకూలంగా బుట్టలో పెట్టేయడం కానీ, వాళ్ళకి మనం వినాయకుడి చేతిలో పెట్టినప్పుడు ఇబ్బంది లేకుండా కూడా ఒక ప్లాస్టిక్ బుట్ట దాన్ని తెప్పించి బౌల్ అనేది ఇస్తున్నాం సార్.
సో బౌల్లోనే మీరు సెట్ చేసి ఇస్తున్నారు.
కస్టమర్కి అనుకూలంగా మనం ట్వంటీ రూపీస్ లెస్ కూడా ఇస్తున్నాం సార్ కిలోని.
Okay, thank you. Alekhya స్వీట్స్లో మీరు గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా స్వామివారికి ప్రత్యేక లడ్డుని ఇక్కడ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నారు. సో క్వాలిటీ పరంగా కానీ ప్రైస్ పరంగా ఎలా ఉంది, మీ స్పందన ఏంటి?
నేను మేము ఇప్పుడు ఈ పదిహేనో సంవత్సరం చేస్తున్నాం ఈ సంవత్సరం. ప్రతి ఏడాది కూడా మేము అలేఖ్య స్వీట్లోనే లడ్డూలు తీసుకోవడం జరుగుతుంది. అన్న అయితే మా కోసం ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసిన వెంటనే అన్ని దాంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ కావచ్చు, నెయ్యి కూడా చాలా ఎక్కువ వేసి చాలా ఎక్కువ రోజులు, దాదాపుగా మేము ఫైవ్ డేస్ పెడతాము. ఆ ఫైవ్ డేస్ పెట్టిన తర్వాత ఆ లడ్డుని వేలం పాటేసి ప్రసాదంగా పంచడం జరుగుతుంది. టెన్ డేస్ వరకు కూడా ఆ లడ్డు అలాగే ఉంటుంది. అన్నవారు ప్రత్యేకంగా మాకు చేయించిస్తారు. అలాగే ప్రతి ఏడాది లాగే ఈ ఏడాది కూడా మేము ఇక్కడే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక మాకు సెంటిమెంట్ లాగా అనమాట. బయట కూడా ఎక్కడ తయారు చేయించాం. ఎప్పుడు లడ్డు కావాలన్నా నేనే ఇస్తాను, అన్న నా షాప్ నుంచి తీసుకెళ్ళేస్తాను. ఎందుకంటే మాకు ఒక సెంటిమెంట్ లాగా ఉంది. మేము అందరం బాగున్నాము, మేమైతే అనుకుంటున్నామో అన్ని కూడా జరుగుతుంది స్వామి దయ వల్ల. అలాగే అన్న కూడా బాగున్నాను. మేము ఇక్కడికే వచ్చి
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ సెంటర్ నుంచి వచ్చారు మీరు?
బాలాజీ నగర్ రైస్ మిల్ సెంటర్ నుంచి.
మీ పేరండి?
నా పేరు డాక్టర్ సునీల్.
నేను శ్రీ ఇంద్రాక్షి అమ్మవారు దేవస్థానం చుంచులూరు గ్రామ దేవస్థానం చైర్మన్ని. నాకు ఈ అలేఖ్య స్వీట్స్ అధినేత బాలచంద్రారెడ్డి గారికి నాకు ఇది ప్రారంభోత్సవం నుంచి నాకు అనుబంధం ఉంది. బిగినింగ్లో ఈ ప్రా అంతకుముందు ఒక పాత స్వీట్ షాప్ ఉండేది. ఆ స్వీట్ షాపు తీసుకుందామా లేదా అని ఆయన సందేహంగా ఉంటే నన్ను సలహా అడిగాడు. సలహా అడిగితే తీసుకోవా, బాగా చేసే వాళ్ళకి బాగుంటుంది, అమ్మవారిని ఒప్పుకో అని చెప్పి చెప్పాను. అలాగే తీసుకొని ఫస్ట్ ఆర్డర్గా నేను వంద కిలోలు బూందీ యాభై గ్రాముల ప్యాకెట్లు రెండు వేల ప్యాకెట్లు ఆర్డర్ ఇచ్చాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఎలా ఆదాయం లేకుండా పడిన రేటుకి ఈ రోజు వరకు ఆ రెండు వేల ప్యాకెట్లు చేసి సమయానికి అందిస్తున్నారు. అప్పటి నుంచి మా పరిచయం ఒక స్నేహభావంతో మెలుగుతూ ఉన్నది. మీ ఏం చెప్పినా ఫోన్లో చెప్పినా డబ్బు రూపాయలు కూడా చూసుకోడు, నీకేం కావాలన్నా అంటాడు, చేసి పెడతాడు. సమయానికి వచ్చి మేము ఎత్తుకుపోతుంటాము. అటువంటి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.